హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Grand i10 Asta top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ హర్యానా కార్ అండి. ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అని బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన అయితే ఉందండి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. i10 Asta అండి, టాప్ ఎండ్ వేరియంట్, 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, 65,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి. Petrol car, manual gears, owner first owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. నాలుగు టైర్స్ 80% అయితే ఉన్నాయి. టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు ప్రస్తుతానికి. అలాగే చూసుకున్నట్లయితే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని 70% అయితే ఉంది. మైలేజ్ 15 నుంచి 16 మధ్యలో 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా అయితే ఈ కార్కి అయితే ఉంటాయండి. సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కాకపోతే అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నానండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను, 3,75,000 రూపాయలు. ఇదే ఫిక్స్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.